మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి, సకల సంసిద్ధి కలుగునండి, సిరుల సమృద్ధి కలుగునండి. బుద్ధిమంతులై లంబోదరునకు పూజలు సేయండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి, సకల సంసిద్ధి కలుగునండి, సిరుల సమృద్ధి కలుగునండి. బుద్ధిమంతులై లంబోదరునకు పూజలు సేయండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి. అకార ఉకార మకార రూపుని అనిశము కొలువండి, ఆతడే పరబ్రహ్మమండి, అతడే శ్రీ పరబ్రహ్మమండి. వినయమొప్పగా వినతులు సేయగా విఘ్నేశ్వరుడండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి, సకల సంసిద్ధి కలుగునండి, సిరుల సమృద్ధి కలుగునండి. బుద్ధిమంతులై లంబోదరునకు పూజలు సేయండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి. పనసనారికేళాది జంబూ ఫలముల ప్రియుడండి, ఆతడే ఫలముల ప్రియుడండి, అతడే శ్రీ ఫలముల ప్రియుడండి. వినయమొప్పగా వినతులు సేయగా విఘ్నేశ్వరుడండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి, సకల సంసిద్ధి కలుగునండి, సిరుల సమృద్ధి కలుగునండి. బుద్ధిమంతులై లంబోదరునకు పూజలు సేయండి, వినండి సిద్ధి వినాయకుని చిత్తమలరగ సేవింపగరండి.